Happy money morning all of you.
Happy money morning sir.
Money morning sir.
Start చేద్దామా? వన్. హ్యాండ్స్ రెండు గట్టిగా రబ్ చేసుకోండి. మీ కళ్ళు మీద పెట్టుకోండి. ఆ ఎనర్జీని మీ శరీరం అంతా పాస్ ఆన్ చేసుకోండి. మీ రెండు ఎనర్జీలు చూస్తూ నెమ్మదిగా కళ్ళు తెరవండి. కొంచెం వాటర్ తాగండి.
Happy money morning sir.
Happy money morning.
Sir, నిన్న ఒక మిరాకిల్ జరిగింది.
ఓకే, కంగ్రాట్స్, చెప్పండి.
సార్, నిన్న ఉమ్, అనుకోకుండా ఏదో నాకు తాడై అట్లా మిషన్ కుడుతూ జిగ్జాగ్ మిషన్ చేస్తూ తాడే అట్లా కొంచెం లైట్గా వైబ్రేట్ అయింది సార్, ఎందుకో తెలీదు.
ఓకే.
ఆ, మంచి హ్యాపీ ఫీల్లో ఉన్నాను సార్, చాలా హ్యాపీగా ఉన్నాను. నేను అనుకున్నాను ఈరోజు ఒక ఫోర్ థౌజండ్ రావాలి నా అకౌంట్లోకి అనుకున్నాను సార్.
ఎంత?
రియల్గా ఫోర్ థౌజండ్ రావాలనుకున్నాను సార్.
Very good.
అలా అనుకొని ఒక ఫైవ్ మినిట్స్లో ఫైవ్ హండ్రెడ్ వచ్చింది సార్.
ఎక్సలెంట్.
అది ఎందుకంటే ఆమె బ్లౌజ్ స్టిచ్ చేసి తీసుకెళ్ళింది. ఇంకొక రెండు బ్లౌజ్ నా దగ్గర పెండింగ్ ఉన్నాయి, టూ బ్లౌజెస్ నా దగ్గర పెండింగ్ ఉన్నాయి. అంతా మొత్తం అయిన తర్వాత ఇస్తుందని నేను అనుకున్నాను. కానీ ఆమె ఉమ్, వెంటనే వచ్చి మళ్ళీ రిటర్న్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఇచ్చి తీసుకెళ్తాను, ఉమ్, తీసుకెళ్తాను ఇది నెక్స్ట్ మళ్ళీ వచ్చినప్పుడు తీసుకెళ్తాను. ఒ- ఒక్కసారి నేను అన్నాను, వన్ ఒక్కసారి ఇస్తారేమో అనుకున్నాను అక్క అని నేను అన్నాను. లేదు లేదు, పొద్దు పొద్దున్నే వచ్చాను కదా, ఇచ్చేసి వెళ్దామని వచ్చాను, మళ్ళీ రిటర్న్ అని వచ్చి ఇచ్చేసి వెళ్ళింది సార్. మళ్ళీ తర్వాత నైట్ అలాగే ఆ, నార్మల్గా సేమ్ అదే స్టిచ్చింగ్లోనే ఉన్నాను. వాళ్ళు ఫోన్ పే చేశారు ఎయిటీ రూపీస్. అది కాస్ట్ ఉండేది ఫార్టీ రూపీస్, వాళ్ళు ఎయిటీ రూపీస్ పంపించారు. అంటే బయట అవైలబుల్ అలాగే ఉండేమో నాకు తెలియదు సార్, నేను తీసుకునేది ఫార్టీ రూపీస్, వాళ్ళు ఎయిటీ రూపీస్ పంపించారు. Okay, thank you అని చెప్పాను సార్.
Very good.
అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు అలాగ అన్నానంటే, నేను అనుకున్నది రోజు మా గురుగారికి గురుదక్షిణ ఇవ్వాలని అనుకున్నాను. Ten Percent నా ఆలోచన అది ఎందుకు వచ్చిందో తెలీదు, నా అలాగ ఆలోచన వచ్చింది.
Very good.
అలాగ వచ్చినప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా హ్యాపీగా అనిపించి అనిపించినందుకు నేను నాకు అలా అలాగ అనుకున్నాను, నా ఆలోచన అలా చేశాను. నాకు చాలా హ్యాపీ అనిపించింది సార్. నేను thank you sir, thank you so much.
అలా విజన్ చూసుకున్నందుకు చాలా మంచిగా అనిపించింది. ఈరోజు అయితే చెప్పలేనంత వైబ్రేట్ ఉంది సార్ నాకైతే బాడీ చాలా. నాకు అసలు చెప్తుంటే ఒక్కోసారి నేను డీప్లోకి వెళ్ళిపోతున్నాను, విత్ మళ్ళీ కంటిన్యూ వస్తున్నాను, డీప్లోకి వెళ్ళిపోతాను మళ్ళీ కంటిన్యూ వస్తున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది సార్ ఈరోజు అయితే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓంకారం చెప్పినప్పుడు చాలా వైబ్రేట్ అయ్యింది సార్ బాడీ అయితే, ప్రొటెక్షన్ అవుతుంది నాకు. ఆ డివైన్ లైట్ కానీ అంతా ఒక్కలాగా చిన్న అతుకులాగా అయిపోయింది సార్ బాడీ అంతా, ఒక మెత్తగా దూది పింజలాగా అయిపోయింది సార్. ఇప్పుడు కూడా అలాగే అనిపిస్తుంది. ఆ- అసలు ఆ బాడీ వైబ్రేట్ అవుతుంటే లాస్ట్ లో వ- అసలు గూస్ బంప్స్ వస్తాయి సార్. లాస్ట్ ఎండింగ్ లో మీరు కౌంటింగ్ అన్నప్పుడు నాకు గూస్ బంప్స్ వస్తాయి సార్. అందుకే చెప్తారు సార్ Counting భలే చెప్తారు అనుకుంటాను సార్.
Very good.
చాలా బాగుంటుంది సార్. తర్వాత ఈరోజు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు సార్ మీకు కూడా. చాలా ఈరోజు Vaikuntha Ekadashi పొద్దున్నే మనం పిలుచుకొని చాలా thanks.
Okay. Thank you.
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళేసి తర్వాత అక్కడికి వెళ్ళాను సార్. మీరు అన్నట్టు చాలా ఇక్కడ బాగా జరుగుతుంది, సూపర్ ఉంటుంది సార్. అక్కడికి వెళ్ళాను, మీరు అన్నట్టు పిలిచి వెళ్ళారు. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళేసి తర్వాత అక్కడికి వెళ్ళాను. చాలా బాగా అనిపించింది సార్. ఈరోజు హోమం చేసేటప్పుడు మాత్రం చాలా వైబ్రేట్ అయ్యింది సార్ బాడీ మొత్తం. ఆ చీటీ వేసినప్పుడు హోమం చేసినప్పుడు అయితే అస్సలు ఇంకా ఆ, ఆ, మొన్నంతా వేడి ఉన్నది, ఈ రోజు చాలా కూల్ గా ప్రశాంతంగా అసలు ఏదీ లేను, ఎంత ప్రశాంతంగా ఉన్నామంటే అంతే ప్రశాంతంగా ఉన్నాం సార్ అందరం. చాలా thank you sir ఈరోజు అయితే. తర్వాత యాన్సిస్టర్స్ నిన్న అదే నిన్న కూడా అలాగే ఆ, అయింది కదా సార్. ఈ రోజు యాన్సిస్టర్స్ అనే లోపల అందరి ఫేస్ లో స్మైల్ సార్. అమ్మ నాన్నతో పాటు యాన్సిస్టర్స్ తో పాటు అందరు స్మైల్ ఫేస్, అందరు బాగా ఆశీర్వాదం చేస్తారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది sir. Ancestors first of all అది పూర్వజన్మ కర్మనో కృతజ్ఞతలో తెలియదు కానీ ఆ మనకి ముందు జన్మ ఉంటే గానీ మా వాళ్ళు మనకు కనిపించరు అంటారు కదా, అందుకనే నేను అలా కనిపించారని చాలా హ్యాపీగా అనిపించింది సార్. నేను నేను అలాగా టచ్ చేయడం కూడా నాకు ఇంకా గుర్తొస్తే అదే గుర్తొస్తుంది సార్. చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్. చాలా thank you sir. ఎందుకంటే మాకు మీరు యాన్సిస్టర్స్ హీలింగ్ చేయడం కూడా మాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది సార్. ఒక ఉమ్, గురువుగా ఒక శిష్యురాలుగా అందరికీ శిష్యులుగా మేము ఉన్నందుకు చాలా హ్యాపీ సార్ నేనైతే. చాలా thank you sir.
Very good.
Money counting లో సార్ ఈరోజు చాలా విజన్ సార్. పైనంతా టెన్ టెన్, కింద ట్వంటీ, తర్వాత ఫిఫ్టీ, అలాగే ఎందుకు నంబర్స్ అన్ని కా- కనిపిస్తున్నాయి సార్ కింద నోట్స్ కి. మళ్ళా అది కూడా ఒక సిల్వర్ కలర్‌లో కనిపిస్తున్నాయి సార్. అంతా ఒక లైవ్ వరుసగా కనిపించింది సార్. నోట్స్ మళ్ళా నంబర్స్ సార్, నోట్స్ కాదు నంబర్స్. అలాగా వరుసగా కనిపిస్తున్నాయి సార్ నంబర్స్ అంతా టెన్, ట్వంటీ, ఫిఫ్టీ అలా కనిపిస్తూనే ఉన్నాయి సార్ నంబర్స్. ఆ కౌంటింగ్ చేసేటప్పుడు నాకు ఆ విజన్ చూసుకుంటాను కానీ కన్ కౌంటింగ్ చేయట్లేదు సార్ నేను. అది మాత్రం చూసుకున్నాను సార్ ఈరోజు. చాలా బాగా కనిపించింది సార్. నా నేను ఏదైతే కౌంటింగ్ చేసుకున్నానో అది ప్రతి కౌంటింగ్కి మా గురుగారికి దర్శనం ఇచ్చేసిన తర్వాతనే మేము ముందుకు వెళ్ళాం డిసైడ్ అయిపోయినాం సార్. చాలా హ్యాపీ సార్. చాలా అయితే చాలా చాలా హ్యాపీగా ఉన్నాము. అన్ని చేసేసుకొని అన్ని పనులు ముగించి మా గోల్స్ అన్ని రీచ్ అయినందుకు చాలా thank you sir. Thank you so much.
Very good అండి. మీరు ప్రతిరోజు డొనేషన్ చేస్తున్నారు కదా, ప్రతిరోజు మీకు మనీ వస్తుంది. మన ఇంట్లో ఆటోమేటిక్గా వస్తుంది. మీకు ఏదైతే నోట్లు కనపడ్డాయో అవి మీకు వస్తాయి అన్నమాట. డైలీకి వచ్చి మీకు కనిపిస్తాయి. జనరల్గా మనం అందరం ఏం చేస్తామంటే ఎవ్రీ ఇయర్ పండక్కి పెద్దలను పిలిచి బట్టలు పెడతాం, అవునా? ఎందుకు పెడతాం?
అవును.
సంవత్సరం మొత్తం వాళ్ళు మనల్ని బ్లెస్సింగ్ చేయాలని. ఒక సంవత్సరం ఒకసారి మనం గుర్తు చేసుకుంటాం. కానీ ఈ హీలింగ్ క్లాస్లో మనం ప్రతిరోజు వాళ్ళని పిలుస్తున్నాం, వాళ్ళకి క్షమాపణ చెప్తున్నాం, వాళ్ళతో మాట్లాడుతున్నాం, వాళ్ళు బ్లెస్సింగ్ తీసుకుంటున్నాం.
అవును.
అప్పుడు కర్మ నీకు చాలా ఫాస్ట్గా క్లియర్ అవుతే మనం సూపర్ ఫాస్ట్గా సక్సెస్ అవుతాం. సో అదే మన హీలింగ్ స్పెషాలిటీ.
సార్
సో చక్కగా ఉపయోగించండి, సూపర్ సక్సెస్ అవ్వండి.
ఇంకొకటి చెప్తాను సార్. త్రీ డేస్ నుంచి ఇంట్లోనే ఉంది సార్ ఒక బటర్ఫ్లై. పైన పైప్ దగ్గర ఉంది సార్ అది. నిన్న సడన్ గా లైట్ ఆఫ్ చేసిన వెంటనే అది వచ్చింది సార్. ఇట్లా వచ్చి నన్ను టచ్ చేసి మళ్ళీ పైకి వెళ్ళిపోయింది.
Very good. So అన్ని మిరాకిల్ జరుగుతాయండి, రెడీగా ఉండడమే.
చాలా Thank you sir.
Okay అండి, thank you అండి.
Happy money morning sir.
Happy money morning అండి, చెప్పండి.
సార్ అయితే నేను ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా. త్వరలో నేను మాధవ ఫుడ్స్ ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తున్నా.
చెప్పండి. Congratulation.
Thank you, thank you sir. అయితే దానికి లోన్ పెట్టాను. అంటే బాగా రోజులు అవుతుంది. అది ప్రాసెస్ కావడానికి ఈ టైం అయింది. నిన్న కరెంట్ అకౌంట్ తీయమంటే తీసాము, ఓకే సక్సెస్ అయింది.
ఓకే అండి.
అయితే టెన్ ల్యాక్స్ పెట్టాను. దానికి ఏమో షూరిటీ అవసరం లేదట. ఇది ఎస్ఎంఎస్ సంబంధించింది. ఆ సిక్స్ ల్యాక్స్ ఫస్ట్ అయితే శాంక్షన్ చేసిండు. తర్వాత మళ్ళీ మీరు మంచిగా చేసుకుంటే దాని అంటే సబ్సిడీ కూడా వస్తుంది అన్నట్టు.
అవునండి.
ఆరు లక్షలకు మనకు ఆ, లక్షకు ఫార్టీ థౌసండ్ దాకా సబ్సిడీ వస్తుంది. అంటే మనం ఒక ట్వెల్వ్ మంత్స్ అట్లా కట్టుకుంటే మంచిగా, అంటే ఈఎంఐ కట్టుకుంటే.
Congrats Madhav.
Thank you, thank you అమ్మా, thank you, thank you.
ఆయనకి లోన్ శాంక్షన్ అయిందో ఆరు లక్షలు అందరికీ కంగ్రాట్స్ చెప్పండి.
Congratulations Madhav గారు.
Thank you, thank you, thank you Shilpa గారు, thank you Sarojamma, thank you.
Thank you అండి.
Good evening.
హ్మ్. అదే ప్రాసెస్‌లో తిరుగుతున్నాం. అయితే ఈరోజు హ్మ్.
అయిపోద్దండి అది.
అయితది సార్, తప్పకుండా కావాలి. అది వస్తే మనకు ఇన్‌కమ్ సోర్సెస్ అనేది స్టార్ట్ అవుతది. అట్నే ఇగ family.
వస్తే కాదండి వచ్చేస్తది. పండగెళ్ళినా మీ డబ్బులొచ్చేస్తాయి చూడండి. రెడీగా ఉండండి. తదాస్తు.
Thank you. Thank you sir.
Thank you sir.
Thank you. Thank you. అదే సంగీతది ఇగ జాబ్ గురించి కూడా ఈరోజు ఒక ఒకరిని కలవడానికి వెళ్తున్నాం.
వెళ్ళండి, అది కూడా సక్సెస్ అవుతుంది.
ఆ! టెంపుల్‌కెళ్ళి అటు నుంచి అది కూడా.
ఎందుకంటే ఎందుకంటే మార్నింగ్ హీలింగ్ అవుతున్నారు కాబట్టి వెంటనే వెళ్తే మీకు వెంటనే చక్కగా వర్కౌట్ అవుతుంది.
అవునవును. మంచి వైబ్రేషన్స్ అయితే సూచనలు కనిపిస్తున్నాయి sir.
Very good.
Thank you. Thank you గురుగారు. Thank you.
ఇంట్లో నుంచి బయటికెళ్ళే ముందు ఒక చిన్న బెల్లం ముక్క నోట్లో వేసుకొని వెళ్ళాలి.
ఆ!
హ్మ్. శుభవార్తలు అంటారు. ఓకేనా? ఈరోజే కాదు ప్రతిరోజు కూడా.
ఆ!
ఏదో పని మీద బయటికెళ్ళినప్పుడు ముందు చిన్న బెల్లం ముక్క నోట్లో వేసుకొని వెళ్ళండి. ఓకే. షుగర్ ఉంటే వద్దు.
ఓకే. ఓకే.
లేకపోతే ఏసుకోండి.
<laughs>
ఉన్నా ఏం కాదు. చిన్న మ చిన్న ముక్క ఏం కాదు. ఒక పది రూపాయలు తీసుకోండి.
బెల్లానికి ఏం కాదంటారు. బెల్లానికి ఏం కాదంటారు షుగర్ ఉన్నా గాని. చక్కెర అయితే తినద్దని.
ఏమవ్వదు. ఏం పర్లేదు, చిన్న బెల్లం ముక్క తీసుకోండి. కుదిరితే నల్ల బెల్లం తినండి.
ఆ!
నల్ల బెల్లం అమ్ముతారు కదా! పాత బెల్లం.
అవునవును.
అది అవి ముక్కలు చేసి పెట్టుకోండి. అది ఏసుకోండి.
హ్మ్.
అదేసుకుంటే మనకి హెల్త్ కూడా మంచిది.
ఓకే. ఆ! అవును.
బ్లడ్ బ్లడ్ కూడా సరఫరా బాగా అవుతుంది.
హుహుహు.
ముందుగా దర్శనానికెళ్ళండి. ఈరోజు ముక్కోటి ఏకాదశి కాబట్టి అందరూ దర్శనం చేసుకోండి.
అవునవును.
మీరేం సేవ కార్యక్రమం చే వెంకటేశ్వర స్వామి టెంపుల్‌కెళ్ళండి.
వెంకటేశ్వర వస్తా. ఆ! ఉంది. పక్క పొంటి మంచి టెంపుల్ ఉంది. ఆడికి వెళ్దామని అనుకో.
ఉత్తర ద్వార దర్శనం చేసుకోండి. ఏమైనా సేవా కార్యక్రమం ఉంటే చేసుకోండి ఈరోజు.
ఏంటి సార్ అర్థం కాలే.
ఏమైనా సేవా కార్యక్రమం చేయాలని ఈరోజు చేసుకోండి, మంచిది.
ఆ! ఆహా! ఓకే. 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 ఆ! ఆ!
చాలా మంది ఏం చేస్తారంటే ఏకాదశి ఉపవాసం చేస్తారు.
హ్మ్.
ప్రతి నెల ఏకాదశి రోజున అన్నం తినరు.
హ్మ్.
రైస్ ఐటెమ్స్ ఏవి తినరు. కొంతమంది లిక్విడ్ తాగుతారు.
హ్మ్.
కొంతమంది ఫ్రూట్స్ తింటారు. అది సంవత్సరంలో ప్రతి నెల చేస్తారు. అదే ఈ రోజు ముక్కోటి ఏకాదశి కాబట్టి ఈ రోజు మొదలుపెడితే ఏకాదశి ఉపవాసం వన్ ఇయర్ కంటిన్యూ చేస్తే చాలా బావుంటుంది.
హ్మ్. హ్మ్.
అందుకే మన పాపాలు ఏం రావన్నమాట.
అవునా?
ఎప్పుడు క్లియర్ అయిపోతుంటాయి.
హుహుహు.
ఈ రోజు మొదలుపెట్టి ముక్కోటి ఏకాదశి ఉపవాసం మొదలెడితే వన్ ఇయర్ కంప్లీట్ హ్యాపీ చేసుకోవచ్చు. కుదిరిన వాళ్ళు చేయండి. అందరూ అవసరం లేదు. ఓకేనా? చేస్తే మంచిది. ఓకే అండి.
<coughs> Thank you.
Thank you.
Thank you sir.
Thank you అండి. సంగీత గారు చెప్పండి.
Happy money morning sir.
Happy money morning అండి.
చాలా బాగుంది సార్. ఈ రోజు నాకు డీప్ వెళ్ళిపోయినా అన్న ఫీలింగ్ వచ్చింది. ఆ అంతే సార్, డీప్ వెళ్ళిపోయినా నేను అసలు ఈ రోజు. సేమ్ నాకు నిన్నటి ఫీలింగే ఉంది. నిన్న నిన్నటి ఫీలింగ్ లోనే ఉండిపోయినా నిన్నటి నుంచి నేను. ఈ రోజు డీప్ అంటే డీప్ వెళ్ళిపోయాను. మీ టాప్ డీప్ వెళ్ళిపోయినా ఈ రోజు. యాన్సెస్టర్స్ అన్నప్పుడు నార్మల్ గా అయితే అసలు ఎందుకో ఎవరు అనిపించలేదు, ఏం లేదు కదా అనేసి వాళ్ళు అన్నట్టు సైలెన్స్ ఉన్నారేమో అనేసి సైలెన్స్ ఉన్నా. ఎవరేం కనిపించలేరు. ఒక మా అమ్మ నాకు డైలీ కనిపిస్తుంది.
హ్మ్. అంతే సార్. శివ అది సేమ్ శివలింగము సేమ్ అంతే యాజ్ it ఉంటది. అది ఒక్క ఒక ఏంటి సార్ ఏమంటారంటే ఒక మత్తులాగా అనిపించింది సార్ అంతే.
ఎక్సలెంట్ అండి.
ఒక డీప్ వెళ్ళిపోయింది.
ట్రాన్స్ అండి అదే ట్రాన్సు.
ఆ!
గుడికెళ్తారు కదా! గుడిలో కూడా కాసేపు మెడిటేట్ చేసుకోండి. అక్కడున్న పాజిటివ్ ఎనర్జీని తీసుకోండి.
ఆ!
ఓకేనా?
సార్. హ్మ్.
ఏ టెంపుల్‌కెళ్ళినా సరే ఒక సెకండ్ ఒక ఐదు సె ఒక ఐదు నిమిషాలు అక్కడ కూర్చొని మెడిటేట్ చేయండి.
హ్మ్.
సరిపోద్ది.
హ్మ్.
Okay. Thank you.
Okay sir. Thank you.
కోటి వేణమ్మ గారు కోపంగా చూస్తున్నారేటి?
<chuckles> ఈరోజు బానే ఉంది కౌంటింగ్ అప్పటికి. మామూలుగా ఇక్కడ ఇహ శివాలయం అలంకారం అప్పుడు ఇక్కడ మామూలే. అంతా కామ్గానే ఉంది. హ్యాపీగా ఉంది ఈరోజు. నిన్నైతే డిస్టర్బెన్స్ గా ఏంటో ఒళ్ళంతా చికాకుగా అనిపించినట్టు అనిపించింది. ఈరోజు బాగుంది.
మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు పడుకునే దాకా ఎవరితోనైనా మాట్లాడినప్పుడు ఆ నెగెటివ్స్ మన మైండ్‌లో ఉన్నాయనుకోండి.
ఉమ్.
Next day morning session attend ఆ నెగెటివ్స్ మొత్తం పోతాయి. అవి ఎక్కువగా ఉన్నప్పుడు మీకు ఏంటంటే అలా ఉంటుంది.
ఉమ్.
క్లియర్ అయిపోతే హ్యాపీగా ఉంటుంది. అదే డిఫరెన్స్. ఎవరికీ ఆ ఛాన్స్ ఉండదు. మనకే ఉంటుంది. ఎందుకంటే డైలీ హీలింగ్ సెషన్ అటెండ్ అవుతాం కాబట్టి
ఉమ్.
పాత నెగెటివ్స్ పోతాయి. కొత్త నెగెటివ్స్ రావు. ఎప్పుడు ప్యూర్ ఫ్రెష్‌గా ఉంటాం. అప్పుడేమవుతుంది? కోరికలన్నీ చాలా ఫాస్ట్‌గా నెరవేరుతాయి. ఓకేనా?
ఓంకారం అయ్యి నేను ఇంకా ఓంకారం ఇదిలోనే ఉన్నాను, మళ్ళీ మీరు కొత్త సెషన్కి వెళ్ళిపోయారు. అట్లా నేను పరిగెత్తుతున్నా మీ వెంట, మీరు ఏం చెప్తున్నారా అని పరిగెత్తుతున్నా, ఇది ఆపేసుకొని మళ్ళీ అక్కడికి వస్తున్నా, అట్లా ఉంది.
<chuckles> అవునా? ఏం పర్వాలేదు. అలా పరిగెట్టండి. ఫుల్ రన్నింగ్ చేయండి. ఏం కాదు. ఓకేనా?
<chuckles> ఈరోజు పెద్ద నిన్న చాలా మంది వచ్చారు కానీ ఈ రోజు లిమిట్ గానే వచ్చారు ఒక కొంతమంది.
ఇంకా యంగ్ అండ్ ఎనర్జిటిక్‌గా తయారవుతారు. గుడికెళ్ళారేమో మీలో అందరూను. వస్తారు. ఆళ్ళు కూడా వస్తారు. రేపొస్తారు. ఓకేనా?
దేవతల అన్నప్పుడు మా మామూలుగానే మనకి వినాయకుడు, శివుడు, ఈ హనుమంతుడు, అమ్మవారు.
ఇంకే ఎంతమందొచ్చేసారు?
ఈ ఆ, అట్లా.
Very good. Saroja గారు.
Happy morning morning sir.
Happy morning morning అండి.
ఈ రోజైతే అసలు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ ఉన్నదని గుర్తే లేదు సార్. ఏంటంటే మొన్న మా బాబు వచ్చినప్పుడు ఈరోజు కొంచెం గుడికి తీసుకెళ్ళాలా ఈరోజు అదే ముక్కోటి ఏకాదశి కదా, వైకుంఠ ఏకాదశి అని అంటే సరే అన్నాడు సార్. సరే అని మళ్ళీ నిన్న సాయంత్రం ఫోన్ చేస్తే ఏమో అమ్మ నాకు కుదురుతుందో కుదరదో ఈరోజు నాకు కొంచెం వర్క్ ఉంది అని అన్నాడు.
ఓకే అండి.
అనేసరికి అసలు నాకు గుడికి వెళ్ళాలని బాగా ఉమ్, మనసులో అనుకున్నా సార్ ఎందుకో ఈరోజు.
హ్మ్.
అంటే అక్కడ ఊర్లో ఉంటే ఎట్లాగ వెళ్ళేదాన్ని, కానీ నేను వేరే దగ్గర ఉన్నా కదా, ఇక్కడ మనకేం తెలియదు కదా సార్, బయటికి వెళ్ళి అసలు ఏం తెలియదు.
ఏం అవసరం లేదు. బయటికెళ్ళి ఆటో ఎక్కి వెంకటేశ్వర గుడి అంటే ఆళ్ళు తీసుకెళ్తారు.
ఆ, అసలు అనుకున్నా సార్.
వాళ్ళు తెలుసు వెంకటేశ్వర వాళ్ళకి.
ఎట్లా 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 అనుకున్నా సార్. అనుకునేసరికి నాకు ఫైవ్ ఓ క్లాక్ మనకు మెడిటేషన్ ఉందని గుర్తే లేదు సార్. నాకు ఫైవ్ థర్టీ అన్నట్టే పోయి అసలు మనసులో ఇట్లా అనుకొని ఇట్లా కూర్చున్నా సార్. కూర్చునేసరికి మనసులోనే నేను వెంకటేశ్వర స్వామిది అభిషేకం చూసేసాను, కృష్ణుల వారిది అభిషేకం చూసేసాను మనసులోనే. ఆ తర్వాత చూసే అసలు లేచి టైం చూసేసరికి సార్ ఫైవ్ ట్వంటీ అయింది. అరే అసలు నాకు ఫైవ్ ఓ క్లాక్కి క్లాస్ ఉందని అసలు నాకు ఎందుకు గుర్తు రాలేదనేసి అప్పుడు గబగబా కూర్చున్నా సార్. కూర్చునేసరికి ఓం ఓంకారం సగం అయిపోయింది సార్ ఇవాళ. అయిపోయినా కానీ మస్తు ఎనర్జెటిక్గా అనిపించింది సార్. అసలు ఈ రోజు మటుకు అసలు మిగతా రోజుల కంటే చాలా ఎనర్జెటిక్ అనిపించింది. మనీ కౌంటింగ్ చాలా తొందరగా అయిపోయినట్టు అనిపించింది సార్ అసలు.
<chuckles>
ఉమ్, చాలా బాడీ కూడా అసలు ఎంతో చాలా తేలిగ్గా అనిపించింది ఈ రోజు మటుకు. అసలు మన ఇది ఓంకారంలో ఇంకా చాలా తొందరనే, అంత ఎక్కువ లేదులేండి సార్, తొందరనే అయిపోయింది ఓంకారం కూడా. నేను ఆ, దీంట్లోకి వచ్చేసరికి ఆ, అవును సార్, లాస్ట్కి వచ్చాను.
మీరు లాస్టొచ్చారు. మిమ్మల్ని చూసి కొంచెం సేపు ఎక్కువ కొంచెం ఎక్కువ సేపు చేశాను నేను.
ఆ, అవును లాస్ట్కి వచ్చాను. ఇంకా సరే లాస్ట్కి వస్తే వచ్చేసానులే అనేసి ఇంకా మనసులోనే ఊహించుకున్నా సార్. ఊహించుకొని ఇంకా మామూలుగా ఇంకా అదే మా మదర్ ఫాదర్ని అదే వాళ్ళ దీవెనలు తీసుకున్నాను. మామూలు వాళ్ళ యాన్సిస్టర్స్ వాళ్ళందరూ అన్నప్పుడు మటుకు ఈరోజు ఉమ్, మా అమ్మమ్మ, మా తాతయ్య, మా నాన్నమ్మ వాళ్ళందరూ వచ్చారు సార్. మా పెద్దనాన్న వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళు అందరూ కనిపించారు ఇట్లా ఫేస్ కట్లు అందరూ, మా బాబాయ్ వాళ్ళందరూ.
ఓకే.
ఉమ్, ఈరోజు మటుకు చాలా హ్యాపీ అనిపించింది సార్, అందరు కనిపించారు ఆ, వాళ్ళందరూ. అయితే మనకి ఇది మనీ కౌంటింగ్ కూడా చాలా తొందరగా అయిపోయినట్టు అనిపించింది సార్ ఇవ ఈ రోజు ఎందుకో. తర్వాతనేమో మనము అక్కడ అదే టెంపుల్కి వెళ్ళామని అన్నాం కదా, అన్నాం అన్నారు కదా సార్, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి తీసుకెళ్లారు కదా.
అవునండి.
అక్కడ టెంపుల్కి తీసుకెళ్ళి నిల్చుంటే మీరు అందరు మెడిటేషన్లో కూర్చున్నారంట కదా సార్. నేను అట్లనే చూస్తున్నా అంట, అభిషేకం అవుతూనే ఉందంట, నెయ్యితోటి, మళ్ళా పెరుగుతోటి, పాలతోటి, పంచదారతోటి, తేనెతోటి స్వామిది మొత్తం. అది మనసులో దృఢంగా ఉంది కదా సార్, ఎందుకో చూడాలని అనిపించింది. అదే అభిషేకం అట్లా అవుతుందంటే చూసా అంట. చూసి కొంతసేపు అట్లనే మెడిటేషన్ చేసుకున్నాను సార్. కొంచెం మెడిటేషన్ చేసుకొని కళ్ళు తెరిచే లోపల అలంకరణ అయిపోయిందంట స్వామిది. అంత అయిపోయి తుడిచేసి అలంకరించారంట. అలంకరించేస్తే అక్కడ గుళ్ళో ఆ రోజు ప్రసాదానికును ఆ, ఆ బట్టలకి ఎంత అవుతుందో అంత డొనేట్ చేశానంట సార్. వెంకటేశ్వర స్వామి గుడి అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇస్కాన్ టెంపుల్కి వచ్చానంట సార్. ఆ, ఇదేంటి గోపాలకృష్ణ గుడికి వచ్చాయంట. అక్కడికి వచ్చేసరికి అసలు శ్రీకృష్ణుని చూస్తే ఏం సార్, ఆ ఏంటి పిల్లని పట్టుకొని నిల్చొని చూస్తుంటే అసలు అట్లనే చూడ అక్కడ అభిషేకం అన్ని అభిషేకం అవన్నీ చూసానంట సార్. అక్కడ డొనేట్ చేశానంట. అదే బట్టలను ఆ రోజు ప్రసాదానికి ఎంత అవుతుందో అక్కడ అంత డొనేట్ చేసి అభిషేకం అంతా చేసి అలంకరణ అవి చూసేసి ఆ మామూలు ఆశీర్వాదం తీసుకెళ్ళాను సార్. ఇవాళ మొత్తం నేను కూడా ఉపవాసంగా ఉంటా సార్. మధ్యాహ్నం దాకా ఆ, ఏం తినను సార్ మధ్యాహ్నం వరకు.
Very good. Congrats madam.
ఉమ్, అందుకే ఇంకా అక్కడ మామూలు ఉట్టి తీర్థం తీసుకొని అక్కడ నుండి వచ్చి అక్కడ నుండి వచ్చి రామాలయంకి వెళ్ళామంట సార్. అక్కడ అసలు ఆ అక్కడ మన ఈ పందిట్లో మామూలు స్తంభాలు ఉంటాయి కదా, స్తంభాల మీద ఆనుకొని కూర్చొని అభిషేకం చూస్తూ ఉంటారు. రాముల వారు, సీత, హనుమంతులు ఇట్లా మొత్తం మూడు కలిసి ఉంటాయి కదా సార్, విగ్రహాలు కలిసి ఉండి ఆంజనేయ స్వామి ఉంటారు రాముల వారి కా- పాదాల దగ్గర. అది ఆ అభిషేకం అవుతుంటే అసలు మనసులో ఎంతో ఆనందం. అసలు అమ్మవారు కూడా ఎంత బాగున్నారు, సీతమ్మ వారు చాలా చక్కగా ఉన్నారు అని మనసులో అనుకున్న. అది మొత్తం అభిషేకం అయిపోయిన తర్వాత సార్ అక్కడ తీర్థం తీసుకొని ఉమ్, అక్కడ మామూలు మన బట్టలకి స్వామి వాళ్ళకి నలుగురికి తీసుకుందంట సార్. ఆ బట్టలకు అక్కడ ఫుడ్ డొనేట్ చేసి ఆ రోజు ప్రసాదానికి డొనేట్ చేసి అక్కడ నుండి వెళ్ళిపోయాను అక్కడ నుండి వెళ్ళిపోయాయంట సార్. ఇవాళ మటుకు అసలు మూడు అభిషేకాలు చూసి ఆ తర్వాత లాస్ట్ కాళేశ్వరం వెళ్ళామంట సార్. లాస్ట్ మీ ఇష్టమైన గుడి అని అన్నారు కదా, అది అయితే కాళేశ్వరం వెళ్ళామంట సార్. వెళ్ళి అక్కడ ఆ, రెండు శివలింగాలు ఉంటాయి కదా, రెండు శివలింగాల అభిషేకము అక్కడ కూడా ప్రసాదానికిను ఆ బట్టలకి ఎంతటి అక్కడ డొనేట్ చేసేమంట సార్. ఆ తర్వాత వెనక హోమం దగ్గర మనం చీటీ వేసాం కదా, మనం అందరం కలిసి అక్కడ హోమం దగ్గర చీటీ ఇట్లా అందరం కలిసి ఒకటేసారి వేసామంట సార్.
హ్మ్.
ఆ, ఇట్లా వేసేసరికి మంట ఇట్లా గుప్పుని ఇట్లా పైకి వచ్చేసరికి అసలు బాడీ మొత్తం ఇట్లా హీట్ అయిపోయింది సార్. అది అది తలుచుకున్నప్పుడే. ఆ, ఈ రోజు మొత్తం ఇక గుళ్ళు తిరగటం, ఉమ్, అభిషేకాలు డొనేట్ చేయటం ఇదే సార్. ఈరోజు మొత్తం ఇదే జరిగింది. అయితే లాస్ట్కి మా దేవుడి గదికి ఆ, మా దేవుడి గదికి వెళ్ళా సార్. అన్ని ఉమ్, విగ్రహాలన్నీ కడిగి నిన్ననే మంచిగా అన్ని శుభ్రం చేసుకున్నానంట. నాకు అది దేవుళ్ళలో ఒక రాములు వారు లేరు సార్, వెండిది. అన్ని విగ్రహాలు ఉన్నాయి కానీ రాముల వారి విగ్రహమును హ్మ్.
హ్మ్.
వేణుగోపాల స్వామి విగ్రహం వెండిది లేదు. మామూలు ఇత్తడిది ఉందన్నమాట. బాలగోపాలుడు లెక్క. అయితే హ్మ్, అది అది ఎప్పటినుండో కోరిక ఉండే నాకు. తీసుకోవాలి, అభిషేకం చేయాలి, చేసుకొని మంచిగా అది పూ అదే పూజించాలని ఎప్పటినుండో కోరిక ఉండే సార్. నేను దేవుడి గదికి వచ్చేసరికి అవి ఉన్నాయంట సార్. ఇప్పుడు రాముల వారు, సీత, లక్ష్మణుల వారును, హనుమంతుల వారు అదొక విగ్రహం ఉందంట. ఈ వేణుగోపాల స్వామి విగ్రహం ఉందంట సార్. ఎవరు తెచ్చి పెట్ ఎవరు తెచ్చి పెట్టారబ్బా అని నేను అనుకుంటున్నాను.
Very good.
ఇంకా అది అవన్నీ ఆహ్, ఎవరు తెచ్చి పెట్టారు, ఎలా వచ్చింది అవన్నీ పక్కన పెట్టేసి ఫస్ట్ అభిషేకం చేసేసుకున్నాను సార్. అభిషేకం చేసేసుకొని మామూలు మామూలు తులసి వాటర్తో అభిషేకం చేసేసుకొని బొట్లన్నీ పెట్టేసుకొని ఇంకా దీపం పెట్టేసి మొత్తం మంచి చామంతి పూలు పెట్టేసి అట్లనే చూస్తున్నాంట సార్. అసలు దేవుళ్ళందరినీ అసలు నాకు మా దేవుడి గది అంటే చాలా ఇష్టం సార్. అసలు నేనే అలంకరించుకుంటాను, నేను ఎవరిని పెట్టను పూలు గిట్లా ఏమి. అసలు అట్లా పెట్టేసి అట్లా ముందు స్వస్తిక్తో చామంతి పువ్వులతో గీసానంట సార్. గీసి అటొక దీపం ఇటొక దీపం పెట్టానంట. మధ్యాహ్న ప్రసాదము అరటి పండ్లు అవి పెట్టానంట. అట్లనే చూసుకుంటున్నా అంట. వెనక నుండి మా పిల్లలు వచ్చారంట, మా మనవరాళ్ళు ఇద్దరు. ఏందమ్మమ్మ ఎంతసేపు కూర్చుంటావమ్మా దేవుళ్ళని చూసుకుంటా ఇట్లనే కూర్చుంటావా, మమ్మల్ని ఏమన్నా తయారు చేసేది ఉందా లేదా అని అంటున్నారంట. అప్పటి వరకు కూడా అసలు అంత తన్మయత్వంతో చూసుకుంటూ ఉన్నాను సార్ ఇవాళ. ఆ తర్వాత అప్పుడు తేరుకొని వాళ్ళకు కూడా హారతి పాట పాడతారు సార్ పిల్లలు. వాళ్ళు వాళ్ళకి సూర్య నమస్కారం నేర్పించాను, అవి చేస్తారు. ప్రొద్దున స్నానం చేయంగానే హారతి పాట కూడా. అయితే ఇక తర్వాత దండం పెట్టుకొని హారతి పాట ఇక అందరం పాడాం సార్. పాడి హారతి ఇచ్చేసి బయటకు వచ్చాం సార్. ఈ రోజు మటుకు అసలు ఫుల్ సార్. అసలు ఆ, వెళ్ళకపోయినా కానీ అసలు మనసులో మొత్తం ఈ రోజు మొత్తం గుళ్ళు అదే దేవుళ్ళని మొత్తం దర్శనం చేసుకున్నాను సార్. చాలా హ్యాపీ అనిపించింది సార్.
ఈరోజు వెళ్ళండి. ఈరోజు వెళ్ళి అన్ని చూసండి.
అసలు అదే సార్. కానీ ఇదంతా మటుకు జరగటానికి మీరే కారణం సార్. చాలా అసలు లేకపోతే అసలు ఇవేమి ఇవేమి అట్లా అనుకోవటం కానీ ఏమి చేయటం కానీ ఉండేది కాదు.
Thank you.
కానీ చాలా హ్యాపీ అనిపించింది. చాలా చాలా thank you sir. Thank you so much sir.
Thank you. ఈరోజు వెళ్ళండి, ఏం కాదు. మన ఏ ఊర్లో అయినా సరే ప్రతి ఊర్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది.
అదే
ఈరోజు ప్రతి చోట ఉత్తర ప్రదేశం జరుగుతుంది.
అదే సార్ వెళ్తా. అదే సార్.
మీరు బయటికి వెళ్ళి ఒక ఆటో ఎక్కితే వాళ్ళే తీసుకెళ్ళిపోతారు మిమ్మల్ని.
వెళ్తా సార్ ఇవాళ ఎందుకో చాలా.
దగ్గరలో ఏముందో కనుక్కోండి. దగ్గరలో ఎన్ని గుళ్ళు ఉన్నాయో చూడండి. ఏది పెద్ద గుడి కనుక్కోండి.
ఉమ్, ఉమ్,
ఆ గుడికి వెళ్ళిపోండి. ఇలా దర్శనం చేసుకొని కాసేపు కూర్చొని మెడిటేషన్ హ్యాపీగా ఇంటికి రండి.
అంతే సార్.
ఈరోజు ఎంత ఎంజాయ్ చేస్తారో రేపు చెప్పండి. ఓకేనా?
Okay sir.
Okay అండి. Thank you. Thank you.
Thank you sir.
Thank you sir.
Thank you అండి. ఇప్పుడు మా దగ్గర ఆరు లక్షలు తేవాలి, మన సెషన్లో చూపించాలి.
ఓకే.
అవును.
Okay.
Thank you
అన్నీ sir
వచ్చేస్తాయి.
sir. Thank you so much.
రాదు.
తప్పకుండా సార్. ఖచ్చితంగా, ఖచ్చితంగా చూపిస్తాం.
ఆల్రెడీ మీకు ఆరు లక్షలు వచ్చే శాంక్షన్ అయింది కాబట్టి యాజర్లు డబ్బులు చేతిలో పడతాయి.
ఓకే.
అంటే పండగ హాలిడేస్ ఉన్నాయి కాబట్టి కొంచెం డిలే అవుతుంది తప్ప పండగ అయినా ఖచ్చితంగా డబ్బులొస్తాయి.
ఓకే. ఓకే. హ్మ్.
కానీ ఆరు లక్షలు చూపించండి.
Okay.
మీదే పెద్ద అమౌంట్ ఇప్పుడు సెషన్‌లో.
ఆ!
<chuckles> Okay.
Thank you.
Okay.
అవును. అవును సార్. అది మటుకు గ్యారంటీ.
సో, అందరూ మాధవ్ గారు ఆరు లక్షలు వెంటనే రావాలని చెప్పి హార్ట్‌ఫుల్ బ్లెస్ చేయండి.
ఆ!
Thank you sir.
Thank you. Thank you. Thank you. Thank you.
వెంటనే వస్తాయి.
ఆ!
తదాస్తు, తదాస్తు, తదాస్తు.
బ్లెస్సింగ్. తదాస్తు, తదాస్తు. మాధవ్
Thank you sir.
Thank you.
నీకొస్తాయి.
<chuckles>
తదాస్తు, తదాస్తు, తదాస్తు.
ఖచ్చితంగా.
<chuckles>
Thank you. Thank you అమ్మ. Thank you అండి.
Thank
Thank you అండి.
సార్
you.
రేపు కలుద్దాం.
హ్మ్.
Okay sir.
Sir ఒక్క నిమిషం సార్.
చెప్పండి.
సార్ ఈ రోజు నుంచి వన్ ఇయర్ వరకు కంటిన్యూ కావాలని కో- అనుకున్నాను సార్. నిన్ననే డిసైడ్ అయ్యాను. బ్లెస్సింగ్ ఇవ్వండి సార్.
అయిపోద్దండి. ఖచ్చితంగా అవుద్దండి. అది కష్టమా చెప్పండి కంటిన్యూ అవ్వడానికి?
<laughs>
హ్మ్.
హ్మ్.
మీరు కట్టేది ఎంత నెలకు మూడు వేలు.
Thank you sir.
ఇంటి అద్దె, కరెంట్ బిల్ కట్టరా? ఇంటి అద్దె కట్టరా? కరెంట్ బిల్ కట్టరా?
కాదు సార్, అది కాదు నేను చెప్పేది.
అలా ఏదో ఒక పనిలో ఖర్చు ఖర్చు అంతే. మనకి నెరవేరడం ముఖ్యం కోరిక.
వెంకటేష్
అయిపోతావు.
ఉమ్, కాదు సార్, ఏకాదశి కంటిన్యూ కావాలని నేను నిన్న అనుకున్నాను సార్. ఆ, అలాగే అందుకనే ఫస్ట్ నుంచి చెప్పేసి
హ్మ్.
ఆ! నేను గూడా సార్.
ఆ బ్లెస్సింగ్ తీసుకోవాలనుకున్నాను సార్ ఈ రోజు నుంచి one year continue, one year కాదు ఇంక లైఫ్ లాంగ్ అలాగే కంటిన్యూ మనకి
ఇప్పటి నుండి Ekadashi.
తదాస్తు. అవుతది.
ఇంతవరకు strength.
<chuckles> నేను గూడా అనుకున్నా Sir.
Thank you sir, thank you so much.
ఇది ఏకాదశి ప్రతి నెల రెండు ఏకాదశులొస్తాయి గదా సార్.
హ్మ్. ఒకటి చాలండి. అందులో ఒకటి చేస్తే చాలు.
హ్మ్. ఈసారి నుండి ఉందామని అనుకున్నా సార్. నేను గూడా అనుకున్నాను. హ్మ్.
Very good.
అదే.
మీదే అవుతుందండి.
హ్మ్.
ఏం చేస్తారంటే ఈరోజు మాత్రం ఉపవాసం ఉండండి. నెక్స్ట్ టైమ్ నుంచి ఏం చేస్తారంటే ఏదైనా తీసుకోండి. అయితే ఫుడ్స్. ఫుడ్స్ అంటే పొద్దున్న సాయంత్రం ఫుడ్స్ తినాలండి.
ఆ! ఫ్రూట్సే సార్.
జ్యూసులు కాదు. జ్యూసులు అంటే నీరసం వస్తది.
హ్మ్. ఫ్రూట్స్.
తినాలి, నమలాలి.
అవునవును.
ఓకే. లేదంటే లి లేదంటే లిక్విడ్స్. లిక్విడ్స్ అంటే అవన్నీ తీసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్స్ తీసుకోండి.
ఓకే.
ఎన్ని ఖ ఖర్జూరాలు తీసుకోండి. అన్నీ తీసుకోండి. ఓకేనా? హ్యాపీగా తినండి ఏం కాదు.
ఓకే.
సో, త్వరలో Madhav గారు మనకు ఆరు లక్షలు చూపిస్తారు.
Thank you sir.
మనం రెడీగా ఉందాం.
హ్మ్.
Okay.
Okay sir.
Okay sir.
Thank you sir.
Okay.
Thank you అండి.
Thank
Thank you. హ్యాపీగా వెంకటేశ్వర గుడికెళ్ళి దర్శనం చేసుకోండి. ప్రసాదం తినండి.
Thank you.
అయిపోయినాక ఫోను చేయండి. మీకు క్లారిటీ ఇస్తాను. ఓకే. Thank you అండి. Thank you.
Thank you all.
Thank you sir.
నమస్తే.